ఐదు రోజుల కిందట నెల్లూరు జిల్లాలో జరిగిన కిడ్నాప్ కేసును బుచ్చిరెడ్డిపాళెం పోలీసులు ఛేదించారు. పది మందిని అదుపులోకి తీసుకున్నారు. నిందితులు కిడ్నాప్లకు ఉపయోగించిన మూడు కార్లు, మూడు కత్తులను స్వాధీనం చేసుకున్నారు. వ్యాపార లావాదేవీలే కిడ్నాప్లకు కారణమని పోలీసులు తెలిపారు.
పదకొండు మంది ముద్దాయిలు ఉన్నారు. వాళ్ళు పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో కంప్లైంట్ వాయుగుండ్ల రమేష్ అనే అతనికి, అట్లాగే ఏ వన్ ముద్దాయిగా ఉన్న సురేంద్ర బాబు అనే అతనికి, వీళ్ళిద్దరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి బెంగళూరులో ఇద్దరు కలిసి బిజినెస్ చేస్తున్నారు. ఫైనాన్షియల్గా ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి. ఆ విభేదాల్లో భాగంగా ఈ రమేష్ ఎక్స్యూవీ కారులో ఉన్న జీపీఎస్ ఆధారంగా దాంట్లో ఎక్కడికి వెళ్తున్నాడు, ఎప్పుడు ఎక్కడ ఉంటున్నాడు అనే సమాచారం నెల్లూరు నుంచి ఇటు బుచ్చి వైపు వస్తుంటే వెంబడించి ఆ వెంటనే అతన్ని కారులోంచి తీసుకుని ఎర్టిగా కారులో ఎక్కించుకొని తీసుకెళ్ళిపోవటం జరిగింది. బారాషాహిద్ దర్గాకి ఆడ నుంచి వచ్చేటప్పుడు గుర్రాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళు గమనించి మనకు వన్ వన్ టూ కాల్ చేయడం జరిగింది. ఆ తర్వాత కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో వాడి దగ్గర నుంచి ఒక తోటలో ఎక్కడో వీళ్ళని బంధించి పెట్టారని చెప్పారు. అక్కడి నుంచి పారిపోయి వచ్చి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ కేసు నమోదు చేశాము. ఆ కిడ్నాప్లో భాగంగానే వాళ్ళని నిన్న ముద్దాయిల్ని పదకొండు మందిలో పది మందిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది.